హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో పొటాటో ఫ్రై చేసి చూపించానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి దోరగా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలండి. తర్వాత నేను ఇక్కడ రెండు బంగాళదుంపలు తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయను పైన తొక్క తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలండి. ఆయిల్ కొద్దిగానే ఎక్కువ పడుతుంది ఈ ఫ్రైకి, మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటపటమన్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదైతే డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ అంతా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు వేయించుకోవాలండి. తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపలు వేసుకోండి. మరీ సన్నగా కాకుండా ఒక రకంగా ఉండేటట్లు వేసుకోండి, ఎందుకంటే ఇది ఉడికేసరికి మెత్తగా అయిపోకుండా అలాగే ఫ్రైకి కరకరలాగు లాడుతూ ఉంటుందండి. తర్వాత బంగాళాదుంపలు వేసిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మళ్ళీ మూత తీసి చూపిస్తాను చూడండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇవి కొద్దిగా మగ్గాయి కదా, ఇంకా ఫైవ్ మినిట్స్ పడుతుంది. మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకోవాలండి. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. పౌడర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. మనం అప్పుడే సాల్ట్ వేసాం కదండి, చూసుకొని వేసుకోండి. నాకైతే కొద్దిగా తక్కువ అనిపించింది, మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత సాల్ట్ వేసాను. సాల్ట్ వేసేసిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ స్టేజ్లో పచ్చిమిరపకాయలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలాగా. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టుకొని టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత కొద్దిగా పైన సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక బంగాళదుంప ముక్కను చూపిస్తాను చూడండి, ఇదైతే బాగా మగ్గిపోయింది. తర్వాత లాస్ట్లో ఇంకా మనం దించేస్తామనగా ఒక పావు టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా వేసుకోవాలండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా కరకరలాడుతూ ఉండే బంగాళదుంప ఫ్రై రెడీ. మీరైతే ఒకసారి ట్రై చేయండి. పక్కన ఏ కూర అవసరం లేకుండా తినేస్తారండి, అంత బాగుంటుంది. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలాగ వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.